ఓం గంగా నమ శ్రీమాత్రి నమ ఆయన సరస్వతి ఓం నమ శివాయ శివాయు గు ఓం నమో భవతి మేధ దక్షిణావర్తయి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్ స్వహీం కృష్ణాయ గోవిందాయ గోపీ వాయు శ్రీకృష్ణ పరబ్రహ్మే నమో నమ శ్రీమాత్రే నమోన్మ క్రీం మహాకాళికాయే నమోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి గురుదశ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాయక స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మీషాతి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహదోష నివారణం అంతా కూడా ఈ యొక్క కంటెంట్ లో చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా చెప్పే అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్న రవి భగవానుడు అంతా కూడా రవి మంగళ యోగంలో బుధాది యోగంలో మార్పు జరుగుతుంది నీచ స్థానంలో సంచారం జరుగుతుంది ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్య కారకుడు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్ కి కారణమవుతారు ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే గనక ప్రధానంగా ఉచ్చ స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక ఉచ్చ స్థానంలో ఉంటే గనక విద్యాయోగము గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే గనుక గవర్నమెంట్ జాబ్స్ రావడం గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవి లభించడం మరియు పొలిటికల్గా కూడా మంచి పదవి లభించడం మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం మంచి పేరు ప్రఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే గనక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారు సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయనమా అక్కాయనమా మిత్రాయమా బాణమైనమా పూషాయనమా మార్తాండాయనమా ప్రచండనమా ఆరోగ్యవర్తి నిర్మ సవిత్ర సూర్యనారాయణ స్వామి నామాలు ప్రతినితం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం సూర్యభగవానుడి అంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం మరియు సపోటాలు అనేది ఉంటాయి సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వానికి దానం చేస్తుంటారో సపోటాలు అనేది ఈ యొక్క సూర్య భగవానుడికి ప్రీతికరంగా ఉంటాయి కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన గోధుమ రవ్వతో చేసిన పైసన్నంతా కూడా మెత్తగా చేసి సూర్యభగవాను నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవుపాలు చేసేసిన ప్రవణాన్ని అంతా కూడా గోధుమల కొత్త చేసిన పరమాణం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుపుతూ ఉంటుంది ప్రధానంగా సౌర అష్టాక్షి మంత్రంతోటి తోటి పాటించడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయ మహాలక్ష్మి ఆ రథం చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర యోగము అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని ప్రయత్నించం కూడా పట్టణం చేసుకోవడం ఈ యొక్క ధనదాదేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రయత్నించం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదృష్ట యోగము విశే విశేషమైన విపరీత రాజయోగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశరాజు ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవాడు నీచస్థానంలో సంచారం చేయడం ఇక్కడ శుక్రభగవానుడు కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి కన్యా రాశిలో కూడా నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి ఆర్థికంగా యోగం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిగి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం శ్రీ మహత తులారాశి జాతులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ఇక్కడ రవి భగనుడు అంతా కూడా తులారాశిలో నిత్యస్థానంలో స్థానంలో సంచారం జరుగుతున్నారు పుదాది యోగంలో మార్పు జరగడం యొక్క రవి మంగళ యోగంలో మార్పు జరగడం అనేది విశేషమైన యోగంగా చెప్పడం జరుగుతుంది గ్రహ కూటమింతా కూడా సంచారం జరుగుతుంది తులారాశి జాతకులకు ప్రధానంగా రాష్ట్ర అధిపతి శుక్రుడు అంతా కూడా ఏ స్థానంలో నీచ స్థానంలో సంచారం చేయడం మరియు బృహస్పతి అంతా కూడా యోగ కారకుడు కావున బృహస్పతి అంతా కూడా స్థానంలో సంచారం చేయడం అనేది విశేషమైన పుణ్య యోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా మహాలక్ష్మి దే దేవి ఆరాధన విశేషంగా చేయాలి మహాలక్ష్మి దేవి ఆరాధన ఎవరైతే గనక తామర పులతోటి తామర గింజలతోటి మరియు తేనెతోటి యజ్ఞాధికర్తలు ఆచరిస్తూ ఉంటారో అదృష్ట యోగం వస్తుంది కమలాత్మిక దేవి హోమాన్ని ఆచరించాలి తద్వారా రాజ్ రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం యోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం తోటి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీత లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు వల్ల విశేషమైన లాభాలు గరించడానికి తులారాశి జాతకులకి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మహాలక్ష్మీదేవి కవచాన్ని పారాయణం చేసుకోవడం మహాలక్ష్మి మహాలక్ష్మీదేవి శాస్త్రనామాన్ని ప్రతీనించం కూడా మూడు సార్లు చదవడం గాని చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు అప్పుల బాధల నుంచి బయటపడతారు తామర పూలతోటి మల్లె పూలతోటి విశేషమైన అర్చనా విధానం చేస్తూ ఉంటే ఇంకా అదృష్ట యోగం కలిసి వస్తుంది అమ్మవారికి ప్రీతికరంగా వస్త్ర సమర్పణ చేయడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల దేవాలయంలో అదృష్టయోగం కలిసి వస్తుంది ప్రధానంగా సామూహిక కుంకుమార్చనలో పాల్గొవాలి మీరంతా కూడా ఎవరైతే కనుక సామూహిక కుంకుమార్చనలో అంతా కూడా లక్ష్మీ సహస్ర నామాలతో కుంకుమార్చన చేసుకుంటూ ఉంటారో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యోగం కలిసి వస్తుంది అన్నదానం విశేషంగా చేస్తూ ఉండాలి పూష్మాడ దానం చేయాలి ప్రధానంగా అరటి పండ్లను దానం చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ స్వామి వారి కవచాన్ని చేయండి గురుకటాక్షం లభిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు దిగించడానికి ఆస్కారం ఉంటుంది పొలిటికల్ రంగంలో వాళ్ళకి కూడా మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది రాజశ్యామల యజ్ఞాతికర్తలు చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం కలిసి వస్తుంది శ్రీమాత్ర అక్టోబర్ నెలలో గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అక్టోబర్ నెలలో ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క గోచార సంచారం మేరకు విశేషమైన పునియోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారం ఆచరించాలి విశేషంగా మీరంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జన్మజాతకం ఏ ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో సకల గ్రహ దోష నివారణార్థం మమ్మల్ని సంప్రదించండి జ్యోతి సిద్ధాంతల్ని సంప్రదించడం వల్ల మా యొక్క పీఠంలో మీకు కూడా దేవాలయంలో మీ యొక్క గోత్రనామాలతోటి విశేషమైన హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా బటుక భైరవ హోమాది కార్యక్రమాలు ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి శాంతి హోమాది కార్యక్రమాలు మరియు చూసుకుంటే యజ్ఞాది యజ్ఞాధికారుతులు కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ వేర శాంతి హోమాది కార్యక్రమాలు నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా చేయడం జరుగుతుంది మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మీరంతా కూడా పుణ్యయోగం సిద్ధించడానికి జాతకంలో దోషాలు పరిష్కారం చేసుకుంటేనే మీ జాతకంలో ఉంటే అదృష్టయోగం యోగం సిద్ధిస్తుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక జన్మజాతకంలో దోషాలు పరిష్కారం చేస్తున్నారో ప్రతినిత్యం కూడా అదృశ్య యోగం కలిగి వస్తుంది ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉన్నాయంటే రాశిలో శనిశ్వరుడు సంచారం జరుగుతుంది కన్యారాశిలో రాశిలో ప్రవేశం చేసిన శుక్రభగనుడు నీచ స్థానంలో సంచారం జరుగుతుంది మరియు పరస్పర వీక్షణ అనేది ఉంది శుక్రుడు శని పరస్పర వీక్షణ జరుగుతుంది సమసప్తక వీక్షణ జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే రవి భగవాడు అంతా కూడా తుల రాశిలో ప్రవేశం చేయడం మరి తులరాశిలో బుధ యోగంలో ప్రవేశం చేయడం రవిమంగళ యోగంలో ప్రజవేశం చేయడం జరుగుతుంది నీచస్థానంలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా కుంభరాశులు చేయడం కేతు అంతా కూడా సింహరాశులు చేయడం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహు కేతు అంతా కూడా ఈ రకంగా యువకరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాహు కేతు అంతా కూడా సమసప్తక వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా రాహుగీతులకు ప్రీతికరంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది జన్మ జాతకంలో ఎవరి జాతకంలో గనక రాహుగీతులు బాలేదు ప్రధానంగా శుక్రుడు బాలేదు ప్రధానంగా బృహస్పతి బాలేదు వాళ్ళ జాతకం ఇచ్చే ఖచ్చితంగా మీ అంతా కూడా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జన్మజాతకంలో మీకుండే అదృష్ట యోగం క్రిధించడానికి నేను చెప్పే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచించుకోవడం దానాది కార్యక్రమాలు ఆర్జించుకోవడం మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సూర్య బగవాణ్ణి నీత స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ప్రతినితం కూడా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా సౌర అష్టాక్షరి అంతరం తోటి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు బృహస్పతి గ్రహం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు అతి చారంలో భాగంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు మే జూన్ వరకు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి విపరీతమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది దేవతలకి గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా అనంతమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోవడం కమలాత్మికా దేవి కవ కవచాన్ని పారణం చేసుకోవడం మహాలక్ష్మి కవచాన్ని పారణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది శ్రీ మహాతీ నమ శ్రీ నమ శ్రీ మహాత్రే నమ ఇటువంటి నామాన్ని ప్రతినిచ్చ కూడా ఆచరించడం వల్ల అదృశ్య కలిసి వస్తుంది మీరంతా కూడా మీ జన్మజాతకాన్ని పరిష్కారం చేసుకోవాలి అనుకుంటే కనుక జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి దాని పరిష్కారం అంతా కూడా ఆచరించాలనుకుంటే కనుక మా యొక్క ఫోన్ నంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైం అంతా కూడా మీరు మెసేజ్ చేయండి వాట్సాప్ చేయండి తద్వారా మీరంతా కూడా మీ యొక్క జాతకాన్ని అంతా కూడా చేయడానికి మీకు అపాయింట్మెంట్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది మీ జాతకం అంతా కూడా దాదాపు ఒక నలభై నిమిషాల పాటు విశ్లేషణ చేసి మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఆన్ కాల్లో అంతా కూడా ఫోన్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది వాట్సాప్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరు అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది వ్యాపారంలో లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం కోసం మీరంతా కూడా మీ చెప్పే పరిష్కారాలు ఆచరించండి ప్రతినించం కూడా అమ్మవారి నామస్మరణ ఆచరించండి అక్కడమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీమ నమ